లగిచర్ల రైతు ఫార్మా రైతులకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ గత రెండు రోజులుగా అసెంబ్లీలో ఆందోళన కొనసాగిస్తుంది. మొదటి రోజు దానికి సంబంధించినటువంటి నిరసన కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి అనుకున్న నిన్న జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో ఈరోజు ప్రభుత్వానికి నిరసన తెలియజేసేందుకు నల్ల దుస్తులతోటి అయితే ఆ అసెంబ్లీకి హాజరు కావడం జరిగింది. అందులో భాగంగా కేపీ వివేకానంద్ ప్రస్తుతం మనతో ఉన్నారు. సరే, ఈ లగిచర్ల సంబంధించిన అంశం ఒక ప్రత్యేకమైన అంశం. ప్రస్తుతం అసెంబ్లీలో అనేకమైనటువంటి ప్రజా సమస్యలు ఉన్నాయి. ఏడాది పరిపాలనకు సంబంధించిన అంశాలు చర్చకు రావాల్సిన అవసరం ఉంది. ఫార్మా అదే ఫార్మాతో పాటు మీరంటున్నటువంటి ఇతర అంశాలు చాలా కూడా ఉన్నాయి. టూరిజం కావచ్చు, స్పోర్ట్స్ కాలేజ్ కావచ్చు, అలాంటి అంశాలన్నీ ఉన్నప్పుడు ఇటువంటి నిరసన కార్యక్రమాలు చేసి అసెంబ్లీని తప్పుదో పట్టిస్తుంది బీఆర్ఎస్ పార్టీ అనేది ప్రధాన ఆరోపణ.
ఈరోజు మేము ఈరోజు అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష పా పార్టీ మాది. ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు శాసనసభ్యులు ఉన్నటువంటి సంఖ్య ఉన్నటువంటి మా పార్టీ అసెంబ్లీలో తప్పకుండా ప్రభుత్వంకి రావాల్సిన అంశం వాళ్ళు చర్చించవచ్చు. కానీ మా మా యొక్క ప్రా ప్రాతిపదికం ఈరోజు మా యొక్క మా యొక్క సిగ్నిఫికెన్స్, మా ఇంపార్టెన్స్ ఖచ్చితంగా రైతుల అంశం మాకు ప్రధానమైనది ఈరోజు. కాబట్టి మా సబ్జెక్ట్ ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. దాన్ని దాటివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారంటున్నాను నేను. అసెంబ్లీ వేదికగా ఇది ప్రతిపక్షాల గొంతుకు వినిపించేటువంటి ఒక ప్లాట్ఫామ్. ఇది ప్రజల సమస్యల గురించి చెప్పాల్సిన అవసరం మా పైన ఉన్నది. కాబట్టి ఈరోజు రైతుల అంశం ముఖ్యమైనది కాదని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పని చెప్పండి. నేను ఎందుకు తోక ముడుచుకొని సభ వాయిదా వేసుకొని పోయినా నిన్న? మాకు ఈ అంశం పట్ల చర్చిస్తాం, వారం రోజులు నడిపిస్తాం, దాంట్లో ఒకరోజు మీకు సమయం ఇస్తామని చెప్పాల్సిన బాధ్యత వారి పైన ఉంది కదా. ఎందుకు చెప్పలేదు? స్పీకర్ దగ్గర బీఏసీ మీటింగ్లో ఎందుకు సభా సాంప్రదాయాలను మంటగలిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఎందుకు ప్రొసీజర్ ఫాలో అవుతలేరు? ఈరోజు మాకు హక్కు ఉన్నది, అసెంబ్లీలో ప్రశ్నించే హక్కు మాకు ఉంటుంది. ఖచ్చితంగా ప్రజా సమస్యల పట్ల షార్ట్ డిస్కషన్ ఉంటుంది, మాకు కాల్ అటెన్షన్ ఉంటుంది, మాకు మా హక్కు మాకు ఉంటుంది. మా హక్కును కాల రాస్తా అంటే ఊరుకునే ప్రసక్తే లేదు. తప్పకుండా రైతుల పక్షాన రైతుల అంశం చాలా ముప్పై రోజులు జైల్లో ఉన్నారు, మరి ప్రధానమైన అంశం కాదా? అది కూడా స్వయాన కొడంగల్ నియోజకవర్గం ఎక్కడైతే రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గానికి సంబంధించినటువంటి రైతులు ముప్పై రోజులు జైల్లో ఉన్నారు. అది ముఖ్యమైన అంశం కాదా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి?
ఈ కేటీఆర్ అరెస్ట్ను అడ్డుకోవడానికి, కేటీఆర్ మీద వస్తున్న ఆరోపణల్ని డైవర్ట్ చేయడానికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఈ స్ట్రాటజీ తీసుకుందనేది మీ మీద ఆరోపణ.
దానికి దీనికి ఏం సంబంధం? ఇది న్యాయపరమైనటువంటి అంశం, ఖచ్చితంగా దీన్ని న్యాయపరంగా ఎదుర్కొంటాము. తప్పకుండా వాళ్ళు నోటీస్ ఇస్తే దీనికి జవాబు చెప్తాము. అసెంబ్లీలో కూడా మాట్లాడితే మాట్లాడే సిద్ధంగా ఉన్నాము.
ఆల్రెడీ గవర్నర్ గవర్నర్ కూడా అనుమతించారు, సీఎస్ కూడా లేఖ రాశారు ఏసీబీకి సంబంధించి. సో ఇవాళ రేపో కేటీఆర్ కూడా అరెస్ట్ కాబోతున్నాడు అనేది ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ వస్తూ ఉంది. త్వరలోనే కేటీఆర్ ఈ అసెంబ్లీ సమావేశంలో అరెస్ట్ అవుతాడని చెప్పేసి మంత్రులు కూడా చెప్తా ఉన్నారు.
మొదటి నుంచి కూడా ఈ ప్రభుత్వము అమలు కానీ చేత కానీ అంటే హామీలు ఇచ్చింది. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అన్నారు, రుణమాఫీ అన్నారు, ఇలా ఫోర్ హండ్రెడ్ అండ్ ట్వంటీ అంటే ఫోర్ ట్వంటీ ప్రామిసెస్ చేసినారు. వాటిని చేయలేక సంవత్సరం అయిపోయింది కదా, ఏడాది అయిపోయింది కదా, వాటిని చేయలేక ముఖ్యమంత్రి గారు ఘోరంగా వైఫల్యం చెందిండి ఈరోజు. అట్టర్ ఫ్లాప్ అయిపోయింది ఈరోజు. వా ఆ వైఫల్యాలన్నీ కప్పిపుచ్చుకోనికే ఈ రకమైనటువంటి అక్రమ కేసులు ఇరికించే ప్రయత్నము ఇది మొదటిది కాదు. ఫార్ములా ఈ రేస్ అనేది మొదటిది కాదు. మొదటి నుంచి కూడా ఫోన్ ట్యాపింగ్ కాడికి తీసుకుంటే, కాళేశ్వరం కాడికి తీసుకుంటే, విద్యుత్ కొనుగోలుకి తీసుకుంటే, మొన్న వాళ్ళ సొంత బామ్మర్ది ఇంటి మీద దాడి తీసుకుంటే, లగచర్ల ఘటన తీసుకుంటే, అన్నిట్లో కూడా ఇరికించే ప్రయత్నం చేస్తూ ఉంది. డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూనే ఉంది ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వము. దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పినాం కదా, అరెస్ట్కు భయపడదు లేదని చెప్పి ktr గారు చెప్పినారు కదా. దాని గురించి పూర్తి వివరాలతో పాటు బహిరంగంగా ఓపెన్ మీడియా సమావేశం పెట్టి ktr చెప్పిన విషయం వాస్తవం కదా. దాని గురించి భయపడే ప్రసక్తే లేదు.
కానీ ktr చెప్పినంత స్పష్టంగా లేదు. ఇదంతా విదేశాలకు నిధులు దారి మళ్ళాయి, విదేశాలతో ఎంత కుంభ కుమ్మకు ఈ రేస్ కోర్స్ అనేది ప్రధానమైన ఆరోపణ. ఇక్కడ జరిగిన యాభై ఐదు కోట్లే ప్రధానం కాదు, అసలు దాని వెనకాల చాలా ఆ నిధులు జమ చేసినటువంటి నిధులన్నీ కూడా విదేశాలకు దారి దారి మళ్ళాయి అనేది ప్రధాన ఆరోపణ.
ఎంక్వైరీ చేసుకోమని చెప్పండి, వద్దంటున్నామా? మేము సహకరిస్తలేమా? నోటీస్ చేయండి, జవాబిస్తాం, దానికి వివరణ ఇస్తాం, ఇన్వెస్ట్ పిల్లలు వస్తాం, మాట్లాడతాము. భయప దాని గురించి ఈరోజు యావత్ భారతదేశంలో మొట్టమొదటిసారి ఫార్ములా రేస్ తీసుకొచ్చింది హైదరాబాద్ నగరానికి. దాన్ని గర్వపడాల. వీళ్ళతో చేతగాక వీళ్ళు దద్దమ్మలు కాబట్టే ఈరోజు ఫార్ములా రేసింగ్ చెన్నైకి పోయింది. చెన్నై పోయి చెన్నై బ్రహ్మాండంగా నిర్వహించుకుంటా ఉన్నారు. సిగ్గుండాల ప్రభుత్వానికి, ఈ సిగ్గుచేట వారికి. చేతగాని దద్దమ్మల ప్రభుత్వం ప్రభుత్వం కాబట్టే పెట్టుబడులు పోతూ ఉన్నాయి. ఇలాంటి పెద్ద పెద్ద ఈవెంట్లు హైదరాబాద్ నగరం నుంచి తెలంగాణ నుంచి పోతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు వారిని ఎవరు ముఖ్యమంత్రిగా గుర్తిస్తలేరు, ప్రభుత్వాన్ని ఎవరు పెద్ద పట్టించుకుంటలేరు. ఇది ఎప్పటికైనా గాలిలో గాలిలో దీపం పెట్టినట్టే ఎప్పుడైనా పోయే ప్రభుత్వం ప్రజలు నమ్ముతున్నారు. కాబట్టి ఈ రకమైనటువంటి కక్షలకి, కక్షపూరితమైనటువంటి చర్యలకి పాటపడు పాటపడుతుంది ప్రభుత్వం అని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉంది.
సో ఈరోజు మీ అసెంబ్లీలో మీ యొక్క వాదన ఏంటి? ఇప్పటివరకు మీరు ఇచ్చినటువంటి ఆ నోటీస్, షార్ట్ నోటీస్ ఏమి ఇచ్చారు, వాయిదా తీర్మానం ఏమి ఇచ్చారు, ఈరోజు నల్ల దుస్తులు ఎందుకు వేసుకుని వచ్చారు?
ఇది ఇంత ప్రధానమైనటువంటి ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి అంశం. ఈరోజు ముప్పై రోజుల నుంచి కూడా రైతులు జైల్లో ఉన్నారు. వారి పట్ల చర్చ జరగాల, సమాధానం ప్రభుత్వానికి చెప్పే బాధ్యత ఉన్నది. ఈరోజు ప్రజలందరికీ రైతాంగం అంతా కూడా వేచి చూస్తూ ఉన్నారు. కాబట్టి దాన్ని పక్కన పెట్టి ఈరోజు వేరే మేము కార్యకలాపాలు చేసుకుంటాం, మమ్మల్ని పట్టించుకోము, విపక్షాలని పట్టించుకోమంటే దాని నిరసనగా ఈరోజు మేము నల్ల దుస్తులు ధరించి వచ్చాం. మా నిరసన తెలియాలి ప్రభుత్వానికి. ఇప్పుడైనా ప్రభుత్వం ప్రజాస్వామ్యయుతంగా సభా సాంప్రదాయాలని మరి గౌరవించి ప్రతిపక్షాలు చెప్పే అంశాలను కూడా పరిగణలోకి తీసుకుని ఆ అంశాలు చర్చించాలి, లేకపోతే తప్పకుండా నిరసనలు తప్పవని చెప్పి చెప్పడానికి ఈరోజు నల్ల దుస్తుల ద్వారా రావడం జరిగింది. మేమంతా కూడా రైతులకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరం కూడా రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి బుద్ధి రావడానికి ఈరోజు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి గారి అన్ని చోట్ల కూడా ఈరోజు మేము దరఖాస్తులు కూడా ఇస్తూ ఉన్నాం, వినతి పత్రాలు ఇస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ ప్రభుత్వం నిద్రలేసి ఈ ప్రధాన సంచించుకున్న అంశం పట్ల చర్చ జరగాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం.
ఇది ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి సంఘటనకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఎక్కడికక్కడికి అంబేద్కర్ విగ్రహాలకు వినతి పత్రాలు ఇచ్చి నిరసన కార్యక్రమం తెలియజేయాలి. లగిచర్లతో పాటు రాష్ట్రంలో వివిధ భూసేకరణ కార్యక్రమంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా సంఘీభావంగా ఉండాలని చెప్పేసి పార్టీ పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఈరోజు అసెంబ్లీకి ఎమ్మెల్యేలందరూ కూడా నల్ల నల్ల షర్ట్స్ ధరించి అసెంబ్లీకి రావడం జరిగింది. సో కెమెరామెన్ దుర్గాతో కలిసి రాజు, inews, Hyderabad.